Eroje శనివారం, అలానే ముక్కోటి ekadhashi. ఈ ముక్కోటి ఏకాదశినే రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. vaikunta ekadhashi అని, స్వర్గదా ekadhashi అని, మోక్షదా ekadhashi అని ఇలా వేరు వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ పేర్ల వెనుక పురాణపరంగా ఎన్నో రకాల కథలు కూడా ఉన్నాయి. అయితే శ్రీ మహావిష్ణువుకు నెలవైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. కాబట్టి దీన్నే vaikunta ekadhashi అంటారు. దక్షిణాయనం ప్రకారం ఆషాఢ శుద్ధ ekadhashi నాడు పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ekadhashi రోజున మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవటానికి పుష్యమ శుక్లపక్ష ekadhashi నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ekadhashi అని పిలుస్తారు. అయితే దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు. కాబట్టి స్వర్గదా ekadhashi అని పిలుస్తూ ఉంటారు. ఇలా ఈ ఏకాదశికి ఎన్నో రకాల పేర్లు ఉంటాయి. మొత్తానికి ఈ ekadhashi చాలా ప్రత్యేకం. ఈ ekadhashi రోజున ఉపవాసం పాటించిన వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి ముక్కంటి అలానే vaikunta ekadhashi రోజున విష్ణునామ స్మరణ చేసిన వారికి సాక్షాత్తు వైకు మోక్షం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఈ ekadhashi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో మనల్ని పట్టి పీడిస్తున్న భయంకరమైనటువంటి బాధల నుండి విముక్తిని పొందుతాము. ఈ ekadhashi ఉపవాసం చేసేవారు కేవలం పాలు పండ్లను మా పండ్లను మాత్రమే తీసుకోవాలి. ఈ ekadhashi రోజున ఉల్లి, వెల్లుల్లి వంటివి ఆహార పదార్థాలు తినకూడదు. ముల్లంగి కూరను ఇంట్లో వండకూడదు. అంతేకాదు, ఈ ekadhashi రోజున పసుపు రంగు లేదా ఎరుపు రంగు చీరను ధరించి దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ekadhashi రోజున లేదా మరుసటి రోజున ఎవరికైనా దానం ధర్మం చేయాలి. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయాలి. ఇలా చేస్తే సకల సంపదలు, సౌభాగ్యం ఖచ్చితంగా నిలుస్తుంది. తులసీమాలను స్వామివారికి సమర్పించాలి. తులసీమాలకు ఎంతో పవిత్రత ఉంటుంది. స్వామివారికి తులసీమాల అంటే చాలా ఇష్టం. ఈ ekadhashi రోజున తులసి చెట్టు దగ్గర ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. మరి ఈ పవిత్రమైనటువంటి ekadhashi రోజున gas stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. పూర్వం మన పెద్దవాళ్ళు gas stov కాక మట్టి పొయ్యిల పైన కట్టెలపై వంటలు చేసేవారు. అప్పుడు ప్రతి ఏకాదశికి కూడా ఆవు పేడతో పొయ్యిలను అలికి అందంగా ముగ్గులు పెట్టి ఆ తరువాత వంటలను ప్రారంభించేవారు. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ఎవరూ కూడా మట్టి పొయ్యిలు, ఆవు పేడలు వాడట్లేదు. అయినప్పటికీ gas స్టవ్ని కూడా శుభ్రం చేసుకునేవారు చాలామంది ఉంటారు. మనం ఏదైనా పూజ వ్రతం చేసిన సమయంలో, పూజకు సంబంధించిన నైవేద్యాలను వండే సమయంలో gas స్టవ్ని శుభ్రం చేసి gas స్టవ్కి పసుపు కుంకుమతో బొట్లను పెట్టి ఆ తరువాత మాత్రమే మనం వంటలను ప్రారంభిస్తూ ఉంటాము. అలానే చాలామంది gas స్టవ్ని శుభ్రం చేసినప్పటికీ gas stov వెనకాల ఉన్న గోడని శుభ్రం చేయడం మర్చిపోతారు. gas stov వెనకాల గోడ జిడ్డు పట్టుకుపోయినా సరే దానిని పట్టించుకోరు. gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా ఉతకరు. ఇలా gas stov వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయకపోయినా, gas stov దగ్గర వాడే మసిగుడ్డను ఉతకకపోయినా సరే ఫలితం మీకు దక్కదు. ఎందుకంటే ఎప్పుడైనా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇంట్లోకి, సువాసనతో కూడి ఉండే ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఇష్టపడుతుంది. అందుకే మీరు వంటగదిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే, ఎంత శుభ్రంగా ఉంచితే అంత తొందరగా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. కాబట్టి తప్పనిసరి gas stov దగ్గర ఈ నియమాలను పాటించాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను ఉతకకపోతే గనుక ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ ఒక్క పరిహారం చేసి గ్యాస్ పొయ్యి కింద పెడితే చాలు, కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కోటి దేవతలతో కలిసి గరుడ వాహనంపై విష్ణుమూర్తి భూలోకానికి వచ్చే రోజు ఈరోజు. అందుకే ఈ రోజుకి అంతటి ప్రాముఖ్యత. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని స్మరించిన, స్వామివారికి పూజలు చేసిన అంతే ఫలితం లభిస్తుంది. మరి పుణ్యదినమున మనం gas stov కింద ఏది పెట్టాలి అంటే, ముందుగా ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీ వంటగదిని, gas స్టవ్ని, gas stov వెనకాల ఉన్న గోడని, gas stov దగ్గర వాడే మసిగుడ్డను, వీటన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకొని ఆ తరువాత మాత్రమే పరిహారం చేయండి. అప్పుడే ఫలితం మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ తరువాత ఒక రాగి ప్లేట్ని లేదా ఇత్తడు, స్టీలు ఇందులో ఏదైనా ఒక ప్లేట్ని తీసుకోండి. ఇందులో ముఖ్యంగా రాగి ప్లేట్ని తీసుకుంటే ఫలితం బాగుంటుంది. ఈరోజు gas stov పైన ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ ఒక కూరను వండకూడదు. అది ముల్లంగి. ముల్లంగి కూరను ఈరోజు వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పట్టి పీడిస్తుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ముల్లంగి కూరను ఈరోజు వండకూడదు. ఇక ఒక స్టీల్ ప్లేటు లేదా రాగి ప్లేట్ అయితే ఇంకా మంచిది. రాగి ప్లేట్లో నిండుగా ఉప్పుని పరవండి. అది కూడా సముద్రం ఉప్పు. విష్ణుమూర్తి ఎప్పుడూ కూడా పాల సముద్రంలోనే నివసిస్తారు. లక్ష్మీదేవి ఉద్భవించింది పాల సముద్రం నుండే. కాబట్టి లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అందుకే ఉప్పుతో చేసిన ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక స్టీల్ ప్లేట్లో లేదా రాగి ప్లేట్లో ఉప్పుని పరచండి, అది కూడా దొడ్డుప్పుని. అలా పరిచాక ఆ ఉప్పు పైన ఐదు గవ్వలు, ఐదు గోమతి చక్రాలు, ఒక్క రూపాయి కాయిను, చిటికెడు పచ్చ కర్పూరం ఇవన్నీ కూడా ఉప్పుపై వేసి ఎర్రని పుష్పాన్ని ఆ ఉప్పు మధ్యలో ఉంచండి. ఇవి అన్నీ కూడా లక్ష్ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటివి. గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. అందులో వేసిన పచ్చకర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం. స్వామివారి అనుగ్రహానికి పాత్రులను చేస్తాయి. ఇక రూపాయి కాయిన్ విషయానికి వస్తే ధనం కాబట్టి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనానికి నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి ధనం అనేది పవిత్రంగా మారి ధనం ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా చేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. లక్ష్మీదేవితో పాటు కోటి దేవతల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు అవుతారు. ఈ గవ్వలు, గోమతి చక్రాలు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి. లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులను చేస్తాయి. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం తప్పకుండా రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ఇలా చేసి ఆ ప్లేట్ని stov kindha పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే రూపాయి కాయని కడిగి బీరువాలో ధనం దాచే ప్రదేశంలో దాచండి. తరువాత ఆ ఉప్పు అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో pettandi. గవ్వలు, గోమతి చక్రాలు మాత్రం కడిగి వాటిని పూజగదిలో లేదా బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహానికి పాత్రులుగా కూడా మీరు అవుతారు. ఇక ఈరోజు వెంకటేశ్వర స్వామివారి నామాలు, విష్ణుమూర్తి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవటం వల్ల కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.